Hello everyone, this is Vinay. మీరు చూస్తున్నారు Y V TV jobs. Guys, ఈరోజు చాలా చక్కటి నోటిఫికేషన్ అయితే మనకు శ్రీ సిటీ నుంచి మనకు డైకిన్ కంపెనీ అంటే ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి మనకు చాలా చక్కటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. సో ఇందులో మనకు హైరింగ్ వచ్చేసి వీళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ని ఇద్దరిని కూడా మనకు హైర్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ మనకు శాలరీ విషయానికి వస్తే వీళ్ళు పద్నాలుగు వేల రూపాయల వరకు మనకు శాలరీ అయితే ఇస్తారని కూడా తెలియజేశారు. అదేవిధంగా మనకు ఏజ్ విషయానికి వస్తే పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు ఏజ్ లోపల మధ్యలో ఉండాలని కూడా వీళ్ళు తెలియజేశారు. మనకు వీళ్ళు వచ్చేసి మనకు అంటే వర్కింగ్ డేస్ వచ్చేసి మనకు వీళ్ళు వారానికి కేవలం ఫైవ్ డేస్ మాత్రమే చెప్పారు. టూ వీక్ ఆఫ్స్ కూడా ఉంటాయని కూడా మనకు తెలియజేస్తున్నారు. ఇందు దీంతో పాటుగా మనకు ఫుడ్, అదేవిధంగా బస్ ఫెసిలిటీ, అదేవిధంగా PF, ESI వీళ్ళే ప్రొవైడ్ చేస్తారని కూడా తెలియజేస్తున్నారు. దీంతో పాటుగా మనకు క్వాలిఫికేషన్ విషయానికి వస్తే tenth, inter, degree, I T I, diploma వీళ్ళు పాస్ ఫెయిల్ అయినా పర్లేదు, ఎవరైనా కూడా చాలా చక్కగా అప్లై చేసుకోవచ్చు అని కూడా మనకు తెలియజేశారండి. సో ఇందులో నేను వచ్చేసి హెచ్ఆర్ నెంబర్స్ మీకు ప్రొవైడ్ చేస్తానండి స్క్రీన్ మీద. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా నేను హెచ్ఆర్ నెంబర్ ఇస్తాను. సో ఎవరైతే ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళకి కాల్ చేసి సో ఇంటర్వ్యూస్కి ఎప్పుడు రావాలి, ఏ విధంగా రావాలి అని చాలా చక్కగా తెలుసుకున్న తర్వాత వీళ్ళు జాబ్లో జాయిన్ అవుతారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వీడియోని మొట్టమొదటిసారి ఎవరు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. దాంతోపాటుగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మనకు ఉపయోగపడకపోయినా మన ఫ్యామిలీ ఎవరికొరకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నానండి. ధన్యవాదాలు. Thank you very so much.